శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్యామల భవిష్యవాణి యూట్యూబ్ ఛానల్కు పునఃస్వాగతం. ఈ ఎపిసోడ్లో గణపతి యొక్క జన్మ రహస్యం వెనక ఉన్న అంతరంగిక యౌగిక ప్రక్రియ గురించి చర్చించుకుందాం. పూర్వం నుంచి మనకు ఒక కథ అందుబాటులో ఉంది. అయితే గణపతి జననం గురించి అనేక కథనాలు ఉన్నప్పటికీ వ్యాస మహర్షి ఇచ్చినటువంటి ఒక కథనం ప్రత్యేకంగా వాడుకలో ఉంది. ఆ కథ ఏమిటంటే, పార్వతీదేవి తను స్నానం ఆచరిస్తూ ఉండగా తన నలుగుతో ఒక బాలుణ్ణి తయారు చేసి ద్వారం వద్ద కాపలాగా పెట్టి స్నానానికి వెళ్తుంది. shiva తన ప్రమదగణాలతో గజాసుర సంహారమైన తర్వాత తిరిగి కైలాసానికి వస్తున్నప్పుడు ఆ బాలుడు ద్వారం దగ్గర వారందరినీ అడ్డగించగా మహాయుద్ధము జరుగుతుంది. ఆ యుద్ధములో ఆ బాలుడు ప్రమదగణాలన్నింటినీ ఓడించగా చివరికి shiva ఆ బాలునిని తన త్రిశూలంతో శిరశ్ఛేదనం చేసి లోపలికి ప్రవేశిస్తాడు. parvati తన కొడుకు ఎక్కడ ఉన్నాడు అని బయటికి వచ్చి చూడగా ఆ బాలుడు ప్రాణం లేని విధంగా పడి ఉండడం చూసి విలపించడంతో పరమేశ్వరుడు గజముఖాన్ని అతికించడం జరుగుతుంది. ఆ బాలునికి పునర్జన్మనిచ్చి గణపతి, vinayaka అనే పేరు పెట్టిన కథ మనకి వాడుకలో ఉంటుంది. కానీ ఈ కథని మనం కథలాగానే కనుక తీసుకుంటే సమాజంపై ఏమాత్రం కరుణ ఉన్నా కొడుకు అనే విషయం shiva కి తెలియకపోయినా అప్పటికే పసిపిల్లవాడిని త్రిశూలంతో ఎవరు వధిస్తారు? కానీ ఇక్కడ మనం చూసుకుంటే shiva శిరశ్ఛేదనం చేస్తాడు. చాలామందికి ఇక్కడ ఒక లోతైన ప్రశ్న ఉద్భవిస్తూ ఉంటుంది. shiva అంతటి మూర్ఖుడా? ఒక పసిపిల్లవాణ్ణి త్రిశూలంతో వధించేంతటి క్రూరుడా? ఇలాంటి అతన జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని చెప్పి పిలుస్తున్నది ఇతడినా మనం పూజించాల్సింది అని మనం అభిప్రాయపడతాం. దీనికి కొంతమంది shiva లయకారకుడు కాబట్టి ఆయనకి అటువంటి పట్టింపులు ఏమీ ఉండవు, ఎవరినైనా వధించగలిగే శక్తి shiva కే ఉంటుంది అని చెప్పి కొంతమంది అభిప్రాయపడి దానిని సమాధానపరిచేశారు. కానీ వ్యాస మహర్షి ఎందుకు ఈ విధంగా రాయాలి? ఎప్పుడైనా ఆలోచించారా? అసలు వ్యాస మహర్షికి ఆ మాత్రం కరుణ లేదా? వ్యాస మహర్షి అంతటి కఠినాత్ముడా? ఈ యొక్క కథలో మనం ఏమి గ్రహించాలి, ఏమి గ్రహించకూడదు అన్నటువంటిదే ఈ ఎపిసోడ్.
అయితే మొదటిగా ఈ కథను కథలాగా తీసుకుంటే ఇందులో తత్వబోధ ఏమాత్రమూ అర్థం కాదు. దీనిని సాధనా ప్రక్రియగా చూసుకున్నప్పుడు మాత్రమే ఇందులో తత్వబోధ ఎంతో పూర్ణంగా అర్థమవుతుంది. ఇది కేవలం మనుషుల మధ్య లేదా శరీర ఆకృతులు కలిగిన దేహాల మధ్య జరిగినటువంటి కథగా మనం భావిస్తే ఇందులో అర్థం మారిపోతుంది. ఇది ఒక విశ్వ సంతులనానికి సంబంధించినటువంటి యోగ సాధనకు సంబంధించినటువంటి అంశంగా పరిగణించుకుంటే ఇందులో ఎంతో విలువైనటువంటి సమాధానం ఉంటుంది. వివరణలోకి వెళ్తే వ్యాస మహర్షి యొక్క ఉద్దేశ్యం ప్రకారం శివం అన్నటువంటిది చైతన్యం, parvati యే శక్తి. అయితే జీవం ఉద్భవిస్తున్నటువంటి సమయంలోన శక్తి ఒక బీజంగా మారినప్పుడు తనలో ఉన్న అన్ని విధాలైనటువంటి శక్తులను కలిపి ఒక జీవంలోకి ప్రవేశించి తాను కుండలినిగా మారి దానిపైన ద్వారంని మూసి ఒక కాపలా పెడుతుంది. అక్కడి నుంచే ఆ జీవునికి అహం అన్నటువంటిది ప్రారంభమవుతుంది. ఇప్పుడు ఆ కొత్త శక్తి ఎవరు? ఆ కుండలిని శక్తి మూలాధారంలో స్థిరపడి తన యొక్క అంశని బయట కాపలాగా పెడుతుంది. ఆ కాపలా పెట్టినటువంటి తత్వమే బాలుని యొక్క జననము. అయితే శక్తిలోన అనేక రకాలైనటువంటి అంశాలు ఉంటాయి, అనేక రకాలైనటువంటి ప్రవాహాలు ఉంటాయి. ఆ కొత్త శక్తి ఇంద్రియాల ద్వారా విషయ సంగ్రహణం చేసి శరీరాన్ని, శక్తిని కాపాడుతూ జీవాన్ని సాగిస్తూ ఉంటుంది. అయితే ఈ ప్రక్రియలో ఇంద్రియాల ద్వారా వస్తున్నటువంటి విషయ సేకరణయే తనది అనుకునేటువంటి భావన ఏర్పడుతుంది. ఇప్పుడు శివం కనుక అంటే నిశ్చలత, చైతన్యము కుండలిని దగ్గరికి చేరే సమయానికి ఈ అహమే అడ్డుపడుతుంది. ఇప్పుడు ఆ శివం అన్నటువంటిది ఆ అహాన్ని తొలగించి శక్తితో ఏకీకృతం అవుతాడు. దీన్నే శివశక్తుల సంయోగము, ఆత్మ సాక్షాత్కారము అని పిలుస్తారు. ఈ సమయంలోన ఆ బాలుడికి అంటే ఆ కొత్త శక్తికి ఉన్నటువంటి అహాన్ని ఛేదించినప్పుడే పరిపూర్ణత లభిస్తుంది. ఇది వధ కాదు, ఇది కరుణ, వాస్తవికతను తెలిపేటువంటి ఒక యోగిక ప్రక్రియ. అయితే దీని తర్వాత shiva ఎందుకు గజముఖాన్ని పెట్టడం జరిగింది? ఇదొక సింబలైజింగ్ చేసేటువంటి ప్రక్రియ. గజము అనంటే వ్యాప్తమైనటువంటి శిరస్సు.
తన యొక్క సెన్సార్ సిస్టమ్స్ని ఎలాబరేట్ చేసుకునేటువంటి విధానాలలో చెప్పినటువంటి ఒక సూచనాప్రాయమైనటువంటి ప్రక్రియ. ఇక్కడ యోగి తన అహం నుంచి విడిపడి పరిపూర్ణ జ్ఞానిగా ఎదిగినప్పుడు తన యొక్క దృష్టి కోణం మారిపోతుంది, తన యొక్క ఆలోచన విధానం మారిపోతుంది, తన యొక్క వ్యాప్తి పెరుగుతుంది, తన యొక్క ఇంటెలిజెన్స్ మారిపోతుంది. ఇది అంతా కూడా ఆత్మ చైతన్యంతో ఎంతో చైతన్యవంతంగా పూర్ణమవుతుంది. మన నూతన యుగానికి సంబంధించి న్యూరోప్లాస్టిసిటీ అంటారనమాట. అంటే పాత పద్ధతులను వదిలించుకుని కొత్త పద్ధతులను, అంటే బ్రెయిన్ రీవైరింగ్ అంటారనమాట. బ్రెయిన్ రీవైరింగ్ చేయడము, న్యూరోప్లాస్టిసిటీ, ఇలాంటి పదాలు మీరు ఇంటర్నెట్లో కొట్టినా వెత్ దొరుకుతాయి. ఈ విధానాలని ఆయన ఈ కథ ద్వారా తెలపడం జరిగింది. కాబట్టి గణపతి యొక్క ఆరాధన అంటే అహంకార నాశనానికి మొదటి మెట్టు. శివంని శక్తి దగ్గరికి తీసుకొచ్చేటువంటి ప్రక్రియలో లేదా శక్తిని శివం దగ్గరికి తీసుకెళ్లేటువంటి ప్రక్రియలో గణపతి ఈ గణపతి యొక్క ఉపాసన అవరోధాలని తొలగిస్తాడు. దీనిని చెప్పడం కోసమే వ్యాస మహర్షి ఇంతటి కథని సృష్టించడం జరిగింది. ఇప్పుడు చెప్పండి, మీరు గణపతే కదా. మీలో ఉన్నటువంటి అహంని ఛేదించినప్పుడే కదా శివశక్తుల సంయోగం జరిగేటువంటిది. అంతేకాకుండా ఇక్కడ యోగిక పరిభాషలో రెండు పద్ధతులు ఉంటాయి. ఒకటి, మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేసుకుని మూలాధార చక్రంలో నిద్రాణమైనటువంటి కుండలిని శక్తిని జాగృతం చేసుకుని సహస్రార చక్రము వరకు తీసుకుని వెళ్ళడం ఒక ప్రక్రియ. రెండవది, సహస్రార చక్రాన్ని, ఆజ్ఞాచక్రాన్ని గురువు యొక్క శక్తితో చైతన్యపరిచి గురువు యొక్క అనుగ్రహాన్ని పొంది లేదా దేవత యొక్క అనుగ్రహాన్ని పొంది సహస్రార చక్రం నుంచి విశ్వ చైతన్యాన్ని మూలాధార చక్రం వరకు తీసుకుని వెళ్ళడం రెండవ ప్రక్రియ. శక్తిని మేలుకొలిపి సహస్రారం వరకు తీసుకువెళ్ళడం, సహస్రారంని సహస్రారం ద్వారా విశ్వ చైతన్యాన్ని కుండలిని దాకా తీసుకెళ్ళడం, ఆరోహణ అవరోహణ. ఈ రెండు ప్రక్రియలలో వ్యాస మహర్షి అవరోహణం దగ్గరికి తీసుకుని వచ్చారు. అంటే మీరు ఆ కథలో కూడా చూసుకుంటే ఎక్కడైతే శక్తి దగ్గర పరితాపము పెరుగుతూ ఉంటుందో అక్కడికి నిశ్చలత అంటే చైతన్యం వస్తుంది. అక్కడ అడ్డంగా అవరోధంగా ఉన్నటువంటి అహంని తొలగించి శివశక్తులు ఏకమవుతారు అన్నటువంటిది ఈ కథలో ఉన్నటువంటి వ్యాస మహర్షి దృక్పథం. ఇది కుండలిని యోగానికి సంబంధించినటువంటి అర్థంలోకి వెళ్ళినప్పుడే దీనికి మూల అర్థం దొరుకుతుంది. అయితే ఈ అంశాలని మరింత వివరంగా శక్తి ఏ విధంగా, శివం ఏ విధంగా, గణపతి ఏ విధంగా ఈ సృష్టిని నడిపిస్తున్నారు అన్నటువంటిది తెలుసుకోవాలనంటే గణక మహర్షి యొక్క వివరాలలోకి, ఆయన ఉపాసనా పద్ధతులలోకి ప్రయాణించక తప్పదు. వచ్చే ఎపిసోడ్లో గణక మహర్షి ఎవరు, ఆయన ఏ విధంగా ఈ గణపతి విద్యని ప్రవేశపెట్టారు, ఎందుకు ఆయన అంతటి నిష్ణాతిని సంపాదించాడు, ఆయన ఏమి ఈ లోకానికి అత్యుత్తమ జ్ఞానాన్ని ప్రదా ప్రసాదించారు అన్నటువంటిది వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. శ్రీ గురుభ్యో నమః.